అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక ఆవిడ గురించి మాట్లాడదామని వచ్చాను. దాని పేరు చెప్పాలన్నా కూడా సిగ్గుగా ఉంది. ఆ మాట మీ ఆవిడ చెప్పిన మాటలు విని మళ్ళీ తర్వాత మాట్లాడతా.
అసలు పప్పుగాడు లోకేష్ మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికి కూడా నవ్వు వస్తున్నాయి. ఎప్పుడైతే ఈ లోకేష్ రాజకీయాల్లో వచ్చాడో ఐరన్ లెగ్ వాడు అడుగు పెట్టిన రోజు నుంచి, ఎప్పుడైతే వాడు ఎమ్మెల్సీ అయ్యి అడుగు పెట్టాడో అప్పుడే నోటీసులు వచ్చాయి.
చూశారు కదా, ఒక మంత్రి ఎండుకొని, ఒక మినిస్టర్ అయి వండుకొని పప్పుగాడు వాడు ఈడు, ఏ మేము అనలేమా అది ఇది అని, ఏమే రాయే పోయే అని మేము అనలేమా? ఏ నువ్వేనా అనేదే వాడు ఈడనే? నువ్వు ఇట్లా మాట్లాడతావు, మేము ఇట్లా మాట్లాడతాము, మళ్ళా ఏడుస్తావు. కొంచెమన్నా నీకు సిగ్గుందా రోజా? నీకు కొంచెమన్నా సిగ్గు శరమం ఉంటే ఒక ఆడదాని వండుకొని సాటి ఒక మగవాడు మగవాడు అందులో ఒక యంగ్ నాయకు యంగ్ నాయకుడు, ఒక పార్టీలో జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. అలాంటి ఒక నాయకుడిని పట్టుకొని నువ్వు వాడు ఈడు అనమాట. ఏ మేము అనలేమా నిన్ను? ఓసే తసే ఏమే రాయే పోయే అనే? ఏ అంటే నీకు మాకు తేడా ఏముంది? ఇంకా నువ్వే నువ్వంటే మేము అంటాము, నువ్వు మా నాయకులు అంటే మేము మిమ్మల్ని అంటాము. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఇంకేమన్నా మాట్లాడితే నువ్వు కేసులు అంటావు. కేసు కాదు కదా, నీ సీటే నీకు సినిగింది, నీ సీటే నీకు సినిగిపోయింది. అది గుర్తుపెట్టుకొని నువ్వు కొంత ఏదో నీ సీటు కోసం ఏదన్నా నువ్వు ఏదేదో మాట్లాడి మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావంటే నీకు మాత్రం మేము కూడా ఇదే మాదిరిగానే చెప్తాం సమాధానం. మేము ఎక్కడికి ఎక్కడ మేము తగ్గేదిలే, మేము భయపడేదిలే మీ బెదిరింపులకు. కానీ నువ్వు మాట మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా మాట్లాడు. వాడు ఈడు, ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్పినాను, వాడు వీడు అని మాట్లాడుతున్నావు, మేము కూడా ఇదే విధంగా మాట్లాడతామని. మళ్ళా కూడా అనిపించుకోగాక నువ్వు ఆ మాటలు. సాటి నువ్వు ఒక తెలుగు ఆడదా ఒక ఆడదానివి నువ్వు. గతంలో ఎన్నో సినిమాలలో హీరోయిన్గా యాక్ట్ చేసినావు. నీ సినిమాలు కూడా మేము ఎన్నో సినిమాలు చూసినాం. నువ్వు మా పార్టీలో కూడా ఉన్నావు. మాకు ఎంతో అంత అభిమానం కూడా ఉంటుంది రోజా. ఆ అభిమానం ఎందుకు పోగొట్టుకుంటావు నువ్వు? మా దగ్గర ఎందుకు అనిపించుకుంటావు నువ్వు? మా నాయకులు అంటావు, మేము అంటావు నిన్ను. మాట్లాడగాకు, పద్ధతి మార్చుకో. నువ్వు చెప్పు మీడియా ముందుకు వచ్చి నువ్వు ప్రజలకు ఏం చేసిండేది అన్నీ చెప్పు. అంతేగాని నువ్వు వాడు ఈడు అని మాట్లాడినావా, మేము నీకు తగిన సమాధానం మేము చెప్తానే ఉంటాం. మేము వసే అంటాం, తాసే అంటాం. ఇంకా కూడా బూతులు మా మాకు కూడా చాలా బూతులు వస్తాయి. మేము అట్టే పెట్టుకొని ఉండం. దాన్ని ఎప్పుడు కావాలన్నా అప్పుడు యూజ్ చేస్తాం మేము కూడా. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.